ఇప్పుడు హోలీ పండుగ విశిష్టత గురించి తెలుసుకుందాము. హోలీ అనేది రంగుల పండుగ. ఇది హిందువులకు వసంతకాలంలో వచ్చే ఈ పండుగను భారతదేశంలోనే కాకుండా నేపాల్, బంగ్లాదేశ్, భారతదేశంలోని పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లలో దీనిని దోల్ యాత్ర, వసంతోత్సవం పండుగ అని అంటారు. హోలీ పండుగను భగవంతుడైన కృష్ణునికి సంబంధిత ప్రదేశాలైన మధుర, బృందావనంలో కూడా ఘనంగా జరుపుకుంటారు. హోలీ వస్తుందంటే చాలు దేశమంతా పండుగే. దీపావళి తర్వాత దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండుగల్లో ఇది ఒకటి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్లు హిందూ పురాణాలు తెలుపుతున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైందని అర్థము. హోలీని హోలీ పూర్ణిమ అని, ఇది ప్రతి సంవత్సరము పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ పండుగను కాముని పున్నము అని, డోలీ హో డోలికోత్సవం అని కూడా అంటారు. దీనికి ఒక పురాణ కథ ఉంది, తెలుసుకుందాము. రాక్షసరాజు హిరణ్యకశిపుడు కుమారుడైన ప్రద్యుమ్నుడు నిత్యము విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉండేవాడు. అది హిరణ్యకశిపుడికి నచ్చడం లేదు. దీంతో ప్రహ్లాదుణ్ణి మట్టు పెట్టాలని నిర్ణయించుకుంటాడు. దీనితో ఆ రాక్షస సోదరి అయిన హోలికను పిలుస్తాడు. ఆమెకు ఆమెకున్న శక్తితో ప్రహ్లాదుణ్ణి మంటలో ఆహుతి చేయాలని కోరుతాడు. దీంతో ఆమె ప్రహ్లాదుణ్ణి ఒళ్ళో కూర్చోపెట్టుకొని మంటల్లోకి దూకుతుంది. అయితే విష్ణుమాయతో ప్రహ్లాదుడు ప్రాణంతో బయటపడగా హోలిక అనే రాక్షసి మాత్రం ఆ మంటల్లో చనిపోతుంది. హోలికా దహనమైన రోజునే హోలీ అని పిలుస్తారనే ప్రచారం ఉంది. అందుకే కొన్ని ప్రాంతాల్లో రాత్రివేళ హోలీ దహనం నిర్వహిస్తూ ఉంటారు. ఈ హోలీ ఉత్సవం రోజున ప్రజలు రంగుల పొడిని, రంగు నీళ్లను ఒకరిపై ఒకరు చల్లుకుంటూ ఘనంగా జరుపుకుంటారు. ముందు రోజున హిరణ్యకశిపుని చెల్లెలైన హోలిక అనే రాక్షసి బొమ్మకు నింప నిప్పంటిస్తారు. దీనినే హోలీ దహనం, హోలీని కాల్చడం అని అంటారు. హిరణ్యకశిపు చెల్లెలైన హోలిక అనే రాక్షసి ప్రహ్లాదుడిని మంటలో వేసినప్పుడు దైవలీలతో తప్పించుకుంటాడు. అందుకే భోగి మంటలు అంటిస్తారు అని అంటారు. ఈ మంటలలో హోలిక దహనమైంది కనుక విష్ణువుకు పరమభక్తుడైన ప్రహ్లాదుడు అతని అపార భక్తితో ఎటువంటి గాయాలు లేకుండా తప్పించుకుంటాడు. కాబట్టి దీనినే హోలికా దహనం, కామదహనం అని అంటారు.
ఈ విధంగా కొన్ని ప్రాంతాలలో డోలికోత్సవము లేదా డోలోత్సవము అని కూడా జరుపుకుంటారు. డోలిక అంటే ఉయ్యాల అని అర్థము. బాలకృష్ణుడు పాల్గొన మాసము పౌర్ణమి తిథిన తిథినందు ఉయ్యాలలో వేసినట్లు పురాణాలు తెలుపుతున్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాలులో హోలీ రోజున శ్రీకృష్ణుడి ప్రతిమను ఊయలో వేసి డోలికోత్సవం జరుపుకుంటారు. ఈ రోజున శ్రీకృష్ణుడు రాధను ఉయ్యాలలో పెట్టి రంగులు పులిమినట్లు కూడా చెబుతుంటాయి. వైష్ణవములో రాక్షసుల రాజైన హిరణ్యకశిపుడు చాలా కాలం తపస్సు చేసి తనను చంపడము ఇతరులకు దాదాపుగా అసాధ్యమయ్యేలా బ్రహ్మచే వరం పొందాడు. ఇతడిని పగలు లేదా రాత్రి సమయంలో ఇంటి లోపల లేదా బయట, భూమిపైన లేదా ఆకాశములో మనుషుల వలన జంతువుల వలన అస్త్రములు శస్త్రములతే చావు లేకుండా వరాన్ని పొందాడు. దానితో అతడికి దురహంకారం పెరిగి స్వర్గము భూమిపై దాడి చేశాడు. ప్రజలు దేవుళ్ళని ఆరాధించడం మాని తనను మాత్రమే పూజించాలని ఆజ్ఞాపించి దీనికి విరుద్ధంగా హిరణ్యకశిపుడి సొంత పుత్రుడైన ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువుకు భక్తుడు కావడం వలన హోలిక ఒడిలో హోలీ హోలీ రోజు హోలిక ఒడిలో చితిలో కూర్చోవాలని ఆజ్ఞాపించాడు. ఎందుకంటే మంటల నుండి రక్షించే శాలువాను ఆమె ధరించడం వలన ఆమెకు ఎలాంటి హాని జరగదు. ప్రహ్లాదుడు తన తండ్రి ఆదేశాలను వెంటనే అంగీకరించి తనను రక్షించమని విష్ణువుని వేడుకుంటాడు. మంటలు మొదలైనప్పుడు అందరూ చూస్తుండగానే హోలిక శాలువ ఎగిరిపోవడం వలన ఆమె దహనం అవుతుంది. ఆ శాలువ ప్రహ్లాదుని కప్పడం వలన అతడికి ఎటువంటి హాని జరగదు. హోలిక మంటల్లో కాలిపోవడం వల్ల మనము హోలీని జరుపుకుంటున్నాము. హోలీ విశ్వవ్యాప్తంగా ప్రకాశించే పండుగ. ఈ పండుగ రోజున తేజం యొక్క వివిధ తరంగాలు విశ్వవ్యాప్తంగా పయనిస్తాయని, అక్కడ వివిధ రంగుల ఉత్పత్తి అయి వృద్ధి పొంది వాతావరణంలో ధాతువు పూర్తి సంపూర్ణ ధర్మాన్ని కలిగి ఉంటుందని కూడా చెప్పుకుంటారు. ఈ పండుగ యొక్క ప్రధాన ఘట్టము మండుచున్న హోలీ మంటలు లేదా హోలిక. అంతేగాక కొందరి ఉద్దేశం ప్రకారం రాక్షసి హోలిక పూతన వంటి రాక్షసుల దహనము లేదా మదనన్ దహనమని సాంప్రదాయ హోలీ మంటల మూలాన్ని తెలుపుతాయి. హిందూ పురాణాల ప్రకారం భక్త ప్రహ్లాదుని చంపడానికి ప్రయత్నం చేసిన హిరణ్యకశిపుని చెల్లెలైన హోలిక అనే రాక్షసి దహనానికి సంకేతంగా సాంప్రదాయ భోగి మంటలను నిర్వహిస్తూ ఉంటారు. ఈ విధంగా హోలీ పండుగను ఉత్తరప్రదేశ్ ఉత్తర్ తూర్పు జిల్లా గోరఖ్పూర్లో హోలీ రోజు ఉదయాన ప్రత్యేకమైన పూజలను నిర్వహిస్తారు. హోలీ రోజున సంతోషకరమైన సంవత్సరంలో సౌభాగ్యవంతమైన దినంగా ప్రజలు భావిస్తారు. దీనినే హోలీ మిలన్ అని ఉత్తరప్రదేశ్లో అంటారు. బీహార్లో కూడా ఉత్తర దేశ ఉత్తర భారతదేశం జరుపుకున్నట్లు హోలీని అదే స్థాయిలో మనోహరంగా జరుపుకుంటారు. ఇక్కడ కూడా హోలికా పురాణము ప్రబలమైనది. పాల్గొన పూర్ణిమ పర్వదినానికి ముందు రోజు ప్రజలు పెద్ద మంటలను వెలిగిస్తారు. వారు పేడ పదార్థాలను, ఆరాడు రేడిపట్ల యొక్క కలప, హోలిక చెట్టు పంటలను కోసిన తర్వాత మిగిలిన పొట్టును, అవసరం లేని కలపను పెద్ద మంటలలో వేస్తారు. సాంప్రదాయం ప్రకారం ఈరోజు ప్రజలు వారి గృహాలను శుభ్రంగా ఉంచుకుంటారు. ప్రజలందరూ హోలిక సమయమైనప్పుడు మంటల దగ్గరికి వస్తారు. ప్రజలందరి సమక్షంలో పురోహితుడు మంటను ఆరంభిస్తాడు. తర్వాత ఇతడు ఇతరులకు రంగును పూసి ఒక సూచనాపాయంగా శుభాకాంక్షలు తెలుపుతాడు. తర్వాత రోజు ఈ పండుగను రంగులతో ఉల్లాసముగా జరుపుకుంటారు. ఈ పండుగను పిల్లలు, యువకులు చాలా ఆనందముగా జరుపుకుంటారు. ఈ పండుగను కొన్ని ప్రదేశాలలో ప్రజలు హోలీ పండుగను బురదతో కూడా ఆడుకుంటారు. హోలీ రోజున మంచి శృతితో జానపద పాటలను పాడతారు. ప్రజలు డోలకు యొక్క శబ్దానికి నాట్యం చేస్తారు. పండుగ సందర్భంగా మైకాన్ని కలుగజేసే గంజాయినే కాక వైవిధ్యమైన పకోరా తండాలను కూడా తీసుకుంటారు. కుటుంబ పెద్దలు భగవంతుడైన కృష్ణుడిని అగ్గిదేవుడని ప్రార్థిస్తాడు. సాంప్రదాయంగా కృష్ణుడి ప్రతిమలకు గులాల్ రంగు పూసి భోగును అర్పిస్తారు. శాంతినికేతన్లో హోలీ ఒక ప్రత్యేకమైన సంగీత అభిరుచి కలిగి ఉంటుంది. సాంప్రదాయమైన వంటకాలు చేసుకొని అందరూ చాలా సంతోషంగా గడుపుతారు. భారతదేశంలోని గుజరాత్ రాష్ట్రంలో రంగుల పండుగ హోలీని శోభాయమానంగా జరుపుకుంటారు. పాల్గొన నెలలో పౌర్ణమి రోజున వచ్చే హోలీ ముఖ్యంగా హిందువుల పండుగ. వ్యవసాయంలో రబీ పంటలకు ఇది ఒక సూచనపాయంగా ఉంటుందని వారి నమ్మకము. దక్షిణ భారతదేశంలో మాత్రము అందరూ హోలీ పండుగ రంగురంగులతో జరుపుకుంటారు. నేపాలులో పండుగలలో ఒక గొప్ప పండుగగా హోలీని పరిగణిస్తారు. హిన్ నేపాలులో ఎనభై శాతం మంది ప్రజలు హిందువులు ఉన్నారు కనుక చాలా వరకు హిందువుల పండుగలను జాతీయ పండుగలుగా జరుపుకుంటారు. దాదాపు ప్రతి ఒక్కరూ ప్రాంతీయ భేదం లేకుండా ఈ పండుగను జరుపుకుంటారు. వసంతకాలంలో రంగులను ఇచ్చిన వృక్షాలను చనిపోతే వాటికి ప్రత్యామ్నాయంగా భారతదేశంలోని పట్టణ ప్రాంతంలోని ప్రజలు రసాయనాలను ఉపయోగించి తయారు చేసే రంగులను వినియోగిస్తూ ఉంటారు. ఈ విధంగా హోలీ యొక్క సంబరాలలో సాధారణంగా ప్రజలందరూ ఒకరిపై ఒకరు రంగును జల్లుకుంటారు. అభివృద్ధి ప్రత్యామ్నాయం అభివృద్ధి ప్రత్యామ్నాయంగా ఢిల్లీ కల్పవృక్షంలో ఈ రెండు పూణే పరిశుభ్ర ఇండియా ప్రచారంలో చిన్నపిల్లలకు హోలీ రోజు కోసం వారే సొంతంగా సురక్షితమైన సహజమైన వస్తువులతో రంగులను చేసుకోవడానికి నేర్పి సహాయపడతారు. హోలీ జరుపుకోవడం వలన సాంప్రదాయమైన హోలికా దహన్ భోగి మంటలకు పర్యావరణానికి సంబంధం ఉంది అని చెబుతూ ఉంటారు. హోలీ పండుగ రోజు చిన్నపిల్లలకు బిస్కెట్లతో కానీ ఏదైనా వస్తువులతో కానీ దండలు తయారు చేసి పిల్లలకు మెడలో ధరించుతారు. ఈ విధంగా హోలీ పండుగను రకరకాలుగా జరుపుకుంటారు. కృతయుగంలో రఘునాథుడనే సూర్యవంశపు రాజు ఉండేవాడు. ఒకరోజు పిల్లలంతా వచ్చి హోలిక అనే రాక్షసి పిల్లలందరినీ బాధిస్తుందని మొరపెట్టుకుంటారు. ఆ సమయంలో అక్కడే ఉన్న నారద మహర్షి ప్రతి సంవత్సరము పాల్గొన పౌర్ణమి రోజు హోలికను పూజిస్తే బాధలు తొలగుతాయని చెబుతాడు. ఇది పగటి వేళ చేస్తే కష్టాలు వస్తాయి, రాత్రి వేళ హోలీ మంటలు పెట్టాలని చెప్పినట్లు పూర్వీకులు తెలుపుతూ ఉంటారు. ఈ విధంగా హోలీ పండుగను వివిధ ప్రాంతాలలో రకరకాలుగా జరుపుకుంటూ ఉంటారు.